యాక్చువల్గా నేనైతే ఒక ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్ అయితే చూపిస్తాను. యాక్చువల్గా మన దగ్గర ఆయుర్వేదిక్ స్కిన్ కేర్ సోప్ ఉందండి, దీని గురించి మీకు నేను చూపిస్తాను. ఓకే, యాక్చువల్గా ఆయుర్వేదిక్ స్కిన్ కేర్ సోప్ గురించి మాట్లాడుకునే ముందు మన రెగ్యులర్ ప్రొడక్ట్స్ లో మనం మాట్లాడుకుందాం. చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి మనం రెగ్యులర్ గా వాడే ప్రొడక్ట్స్, అవును కదా ఫ్రెండ్స్? ఏమున్నాయి సార్ అంటే మన అందరికీ తెలుసు, మాక్సిమం టు మాక్సిమం పీపుల్ ఒక సోప్ వాడతారండి, సంతూర్, దాంతోపాటు లక్స్, దాంతోపాటు రెక్సోనా, దాంతోపాటు చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి. ఇవన్నీ ప్రొడక్ట్స్ చాలా ఎక్స్ట్రాడినరీ అండి. కానీ మనం అసలు ఆలోచిస్తే నేను కూడా ఇందులోకి రాకముందు సంతూర్ సోప్నే వాడేవాడిని. ఫస్ట్ టైం నేను డెమో చూసినప్పుడు నేను షాక్ తిన్నాను. ఆయన ఒకటే విషయం చెప్పారు, ఏం చెప్పారు సార్ అంటే సోపు ఏంటి సార్ అంటే టాయిలెట్ సోప్ అని. దాని వెనకాల రాసి ఉంటుందండి టాయిలెట్ సోప్ అని. నేను యాక్చువల్గా ఆయన చెప్పినప్పుడు నేను అక్కడ విన్నానండి, కానీ ఇంటికి వచ్చిన వెంటనే ఏం చేశాను సార్ అంటే సోపుని వెనక్కి తిప్పాను సార్. ఆయన చెప్పింది నిజమా కాదా అని చెప్పి ఫోటో తీసుకున్నాను, ఎందుకంటే అది కనిపించదు, చాలా చిన్న చిన్న లెటర్స్ ఉంటాయి. ఓకే, ఫోటో తీసుకుని నా మొబైల్లో జూమ్ చేస్తే టాయిలెట్ సోప్ అని ఉంది. నిజంగా అప్పుడు ఇంకా చిన్న అక్షరాలు ఉండి ఇప్పుడు కొంచెం పెద్ద అక్షరాలతోనే టాయిలెట్ సోప్ అని కనిపించేస్తుంది సంతూర్ సోప్. మీరు చూడొచ్చు, నేను చూడటం కాదు, మీరు ఆల్రెడీ చూడొచ్చు. ఎందుకంటే టాయిలెట్ సోప్ అంటే ఏంటి సార్, టాయిలెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత చేతులు కడుక్కునే సోప్ని ఫేస్ నుండి ఒళ్ళంతా రాస్తే మరి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని రావండి. ఇప్పుడు మనం ఆలోచిస్తే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మనం ఏం చేస్తున్నాం సార్ అంటే అన్ని కెమికల్ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నామండి. లోపల తీసుకునేది కెమికలే, బయట వాడేది కెమికల్. మరి ఆ 100 సంవత్సరాలు మరి బతకాలనుకుంటే ఛాన్స్ లేదు కదండి. ఎలా ఉంది సార్ అంటే మనకు తెలుసు 30, 40, 50, 60లో కూడా మనం ఈ మధ్యకాలంలో చాలా మందిని చూస్తాం, అవునా కదండి? కానీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే మన యొక్క ప్రొడక్ట్ యొక్క చూసుకుంటే ఇది నేచర్ ప్రోడక్ట్ అండి, ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్, రెగ్యులర్ గా యూజ్ చేయొచ్చు, స్కిన్ ప్రాబ్లమ్స్ రావు. దాంతో పాటు మనం ప్రొటెక్ట్ చేస్తుంది స్కిన్ అండి, చాలా ఎక్స్ట్రాడినరీ అనమాట. ఓకే, దానికి డెమో చూపిస్తాను. దాంతో పాటు మనం దేంతో చూడొచ్చు అంటే ఇది బాతింగ్ సోప్ అండి. నేను టాయిలెట్ సోప్ని తీసుకోలేదు, బాతింగ్ సోప్ని తీసుకుంటున్నాను. ఇది మీ అందరికీ కనిపిస్తుంది, ఇంటర్నేషనల్ సోప్ అని దీని గురించి చెప్పవసరం లేదు. మరి దీనికి దీనికి వేరియేషన్ అనేది మనం చూస్తే ఇది కెమికల్ బేస్డ్, ఇది నేచర్ బేస్డ్. దాని గురించి మీకు చిన్న డెమో చేసి నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, 2 గ్లాసుల్లో వాటర్ తీసుకున్నానండి. ఇది చాలా స్వచ్ఛంగా ఉన్నాయి కదా, కనిపిస్తుంది కదా మీకు? ఓకే, ఇందులో మీకు రెండు కనిపిస్తుంది. Okay, very good. మరి ఇది ఎలా చేస్తారు సార్ అంటే మనకు తెలుసు, మనం యాక్చువల్గా మనం బయటికి వెళ్ళినప్పుడు మనం ఏం అంటే నేను కనిపించకపోయిన పర్లేదు, మీకు గ్లాసులు కనిపిస్తే చాలు సార్, ఎందుకంటే కొద్దిగా ఓకే కదా సార్. ఫ్రెండ్స్, యాక్చువల్గా బయటకు వెళ్ళినప్పుడు మన మీద పొల్యూషన్ పడుతుంది, డస్ట్ పడుద్ది మన మీద. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే అంతా కెమికలే కదండి, అవన్నీ పడితే దాంతో పాటు స్కిన్ ప్రాబ్లమ్స్ అనేది మనకి వస్తున్నాయి. అది మనం ప్రొటెక్ట్ చేసుకునే సోప్ యూజ్ చేయడం పోవడం. ఓకే, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తీసుకుంటే నేను ఏం తీసుకుంటున్నాను సార్ అంటే ఇది ఒక 13 రకాల కెమికల్స్ చేయబడిందండి. దీన్ని బెటాడిన్, అయోడిన్ అంటారు. ఇది ఎక్కువ హాస్పిటల్ ఇచ్చేస్తారు అవుటర్ గా, ఇన్నర్ గా తీసుకోరు ఫ్రెండ్స్. ఇన్నర్ గా తీసుకుంటే లోపల ఉన్న ఆర్గన్స్ వెళ్ళిపోతాయి. ఓకే, యాక్చువల్ గా మనం చూసుకుంటే దీన్నే ఎందుకు తీసుకున్నాం సార్ అంటే జస్ట్ ఇది మీకు ఒక చూపించడం కోసం ఫ్రెండ్స్. కానీ మన ప్రొడక్ట్ IMC product వాడితే మీరే చెప్తారు. ఓకే, యాక్చువల్ గా మనం చూసుకుంటే దీన్ని మన యొక్క బయట తిరిగే పొల్యూషన్, డస్ట్, ఓకే, అలాగే కెమికల్స్ ఇవన్నీ మన బాడీ మీద ఉండడం కోసం నేను ఇందులో ఇట్లా యాడ్ చేస్తున్నాను. ఓకే, చూసారు కదా, కనిపిస్తుంది మీకు. రెండు గ్లాసుల్లో వేసాను. మీకు ఒక డౌట్ రావచ్చు, రెండు కలిపేస్తాను, ఎందుకంటే ఇందులో ఎక్కువ వేసి ఉండొచ్చు అండి, అందులో తక్కువ వేసి ఉండొచ్చు. ఏదో చూపించారు, మేము లైవ్ లో లేము కదా, జూమ్ లో ఏదో మమ్మల్ని మ్యాజిక్ చేశారు మీకు అనిపించచ్చు కాబట్టి నేను ఇందులో వేసాను. ఓకే, యాక్చువల్గా మనం చూసుకుంటే ఇది సమ్ ఎక్స్ బ్రాండ్ అండి, బాతింగ్ సోపు. దీన్ని నేను ఇందులో వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే, నెక్స్ట్ మనం మన యొక్క IMC స్కిన్ కేర్ సోప్ను కూడా నేను ఇందులో వేస్తున్నాను. ఓకే అండి, మీకు కనిపిస్తుంది. ఈ రెండు ప్రోడక్ట్లు మనం ఏం చేద్దాం సార్ అంటే జస్ట్ కొంచెంసేపు తిప్పుదామండి, 1 minute. Sorry friends, ఎందుకంటే నేను రావడం వచ్చి అలా అలా అడ్జస్ట్ చేసుకుని డెమో చేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అవ్వలేదు, వెంట వెంటనే అయిపోయింది. ఓకే, యాక్చువల్గా చూడండి, ఇందులో నేను తిప్పుతున్నాను ఈ సోప్ని, మీరు చూడండి, కనిపిస్తుంది కదా మీకు, చూసారు కదా. అంటే మన యొక్క కెమికల్ అనేది ఇది స్నానం చేసామండి. నేను కూడా అంతకుముందు ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్గా స్నానం చేసేవాడు అనమాట. స్నానం చేసేవాడు అంతే ఫీలింగ్. ఓకే, కానీ ఎప్పుడైతే ఈ ప్రొడక్ట్ అంటే ఇది చాలా ఫ్రీగా తిరుగుతుంది, అది గ్లాస్లో కొద్దిగా టైట్గా ఉందన్నమాట. ఓకే, ఇక్కడ కూడా స్నానం చేశానండి. మనం స్నానం ఏం చేస్తాం, 10 to 15 minutes అయితే స్నానం చేస్తాం కదా, అవునా కదండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి రెండు విషయాలు. లేదు సార్ మీరు ఇది చెప్పలేదు సార్ సరిగ్గా అంటే మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ స్నానం చేస్తున్నాను అనమాట. ఇంకో 15 నిమిషాలు స్నానం చేశాను, మీరు అర్థం చేసుకోండి. మళ్ళీ స్నానం చేశాను అంటే స్నానం చేసినట్టు లేదని మళ్ళీ చేశాను. ఓకే, ఇప్పుడు మీకు రెండు అబ్జర్వ్ చేయండి, ఎలా కనిపిస్తున్నాయి. ఇదేమో చాలా ఫ్రెష్గా ఉందండి, ఇది కెమికల్ అలాగే ఉంది, పొల్యూషన్ అలాగే ఉంది. ఓన్లీ ఇక్కడ స్నానం చేసిన ఫీలింగ్ ఫ్రెండ్స్. ఏంటండి స్నానం చేసిన ఫీలింగ్, స్మెల్ చాలా బాగా వస్తుంది, చాలా మంచి బాగుంటది, చేసేసామనే ఫీలింగ్. కానీ స్కిన్ ప్రొటెక్షన్ ఉంటుంది అంటే 100% ఉండదండి. కానీ ఇక్కడ ఈ యొక్క సోపు డెఫినెట్ గా మీరు వాడితే అద్భుతం ఫ్రెండ్స్, సూపర్ అన్నమాట. ఓకే, చూసారు కదా, ఏం కనిపించట్లేదు ఇక్కడ. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ సోప్ తీద్దామండి మనం.
ఏముందండి 100% ఇక్కడ ఈ రెండు సోపుల్ని తీసుకుంటే చూడండి, స్కిన్ కూడా ఇది అంటుకుంటుంది చూడండి. ఏది బాగా క్లీన్ చేసింది సార్? మరి ఏ సోప్ మాడితే బాగుంటది అంటే ఇప్పుడు మనం అనుకోవచ్చు, ఇప్పుడు ఈ నేచర్ ప్రొడక్ట్స్ సార్ రేట్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. యాక్చువల్గా మనం చూసుకుంటే ఇది 100 రూపీస్ వచ్చి యాక్చువల్గా 65 రూపీస్ అండి MRP friends. Okay, ఇక్కడ మనం చూసుకుంటే 100 గ్రామ్స్ అండి, ఇది 75 రూపీస్. దీనికి దీనికి వేరియేషన్ చూసుకుంటే మీరు ఫస్ట్ టైం ఇందులో అసోసియేట్ అయితే 10% డిస్కౌంట్ అనేది వస్తుంది మీకు. ఓకే, ఈ 10% డిస్కౌంట్ కాస్త మీరు ప్రొడక్ట్ యూజ్ చేస్తే 30% డిస్కౌంట్ అవుతుందండి. ఆ 30% డిస్కౌంట్ లోకి వెళ్తే లైఫ్ టైము 52 రూపీస్కి మీరు యొక్క సోపును వాడచ్చండి విత్ హెల్దీగా. కానీ ఇక్కడ మనం 65 రూపీస్ అనే సోపు మీకు డిస్కౌంట్ ఇవ్వచ్చు, ఒక 60 రూపాయలకి రావచ్చు, కానీ కెమికల్ బేస్డ్ అండి. దాంతో స్కిన్ ప్రొటెక్ట్ అవుతుంది అంటే 100% ప్రొటెక్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఒక పర్సనల్ కేర్ ప్రోడక్ట్ అండి, ఒక ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్ ఫ్రెండ్స్. మీరే కనిపిస్తుంది కదా, చూసారు కదా. అలా అనుకుంటే మళ్ళీ క్లీన్ అయిపోలేదు కదండి. ఇది చూడండి ఇంకా ఫ్రెష్ అవుతుంది, కానీ ఇది మాత్రం అలాగే ఉంది. Okay friends.